హలో అండి, హాయ్ అందరికీ నమస్తే, సలాం అలైకుం. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మీరు ఎంతగా అభిమానించే మా Chicha Chicha వచ్చేసాడు. Chicha వస్తానే ఏమన్నా తిన్నావా Chicha అని అడిగినా, చిన్న Chicha ఏం తినలేదు, ఇక ఎక్కడికైనా పోదాం బా అంటే దగ్గరలో ఉండే ఖైతాన్ అనే ఏరియాకి వచ్చేసాం. ఇక్కడైతే మటన్ బిర్యానీ మస్తు భలే ఉంటుందండి. ఈ ఏరియా వచ్చి ఖైతాను, ఖైతాన్లో నరేంద్ర అని ఇక్కడ భలే ఉంటుందండి మటన్ బిర్యానీ తింటాను వెంటనే. ఇది అవెన్యూస్ మాల్ అండి, అవెన్యూస్ మాల్ Kuwait సిటీలో. ఇక్కడ నుంచి బయలుదేరుతాను, ఎనభై నెంబర్ రోడ్ ఎక్కిన మా Chicha చాలా డోట్లు అంటే చాలా డోట్లు అడిగి అడిగాడు. ఇక్కడ నుంచి Kuwait సిటీ పోవాలా, Kuwait సిటీ మీరు చూస్తుంది Kuwait సిటీ అండి. ఇక్కడ నుంచి మాలియాకి వచ్చేసాం. మాలియాకి వస్తాను వెంటనే మా Chicha దిగి బండి దిగి వెంటనే బయలుదేరాడు. ఇక్కడ నుంచి బయలుదేరుతానే మా చిచ్చాకి మా Chicha దోస్త్ ఇక్కడ కనబడి ఆయనతో మాట్లాడి, ఇక్కడ రేగు చెట్టు కింద బొమ్మ బులుసు గేమ్ ఆడతారు. ఇక్కడ పోలీస్ వాళ్ళు చూస్తాను వెంటనే వాళ్ళకి పట్టుకుంటారండి, ఎందుకంటే చాలా ప్రమాదం. మనం ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ దొరికిపోతే చాలా ప్రమాదకరం అండి. మా Chicha ఇక్కడ అమ్మాలు ఉంటారు, నీ స్టైల్ మా
అన్నా, వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు. ఆ.
Chicha స్టైల్ మార్చి వెంటనే ఇక్కడ.